నీసిన తుమల కట్టుకొని నాతో మరణిస్తానంటున్నావా సంతానము సంతానమునే ఇవ్వకుంటే నువ్వు నాతో మరణిస్తానంటున్నావు ఇల్లు కొడువు అసలు కొట్టమంటున్నావమ్మా ఇల్లు పిల్లల కొట్టమంటున్నావు సంతానం ఒకవేళ లేని ఇవ్వకుంటే నా నువ్వు మ్మాటి కష్టమో కోటి కష్టమతునమ్మా అరుమను అమ్మా అరుమతో నిర్మాతమ్మా నాకు ఇవ్వకుంటేనే మీ ఊటరు చూడు మొదటి వృక్షానికి నాతో మరణిస్తాడంటున్నా బ చనిపోయినంత మాత్రం భార్య చనిపోవడం సము అమ్మ ఈ కల కలియుగములో పుట్టడం అంతా ఉంది పెరగడం అంతా ఉంది తల్లి ఈ కలియుగములో కొన్ని అవతారాలు నీ ఉంది